నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో కార్మికులు చేపట్టిన సమ్మె కొనసాగుతుంది. కార్మికుల సమ్మెకు కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి లక్ష్మీపతి సంఘీభావం తెలిపారు. దీక్ష శిబిరంలో ఆసీనులైన ఆయనతో పాటు మున్సిపల్ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికురాలు మాట్లాడుతూ, జగనన్న మా కష్టాన్ని చూసి తమకు న్యాయం చేయాలని, తమరు ఇచ్చిన మాట ప్రకారం తమను పర్మినెంట్ అయినా చేయండి, లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలైనా ఇవ్వండి అని కోరారు. కరోనా సమయంలో తమను ఉద్యమ యోధులుగా గుర్తించిన జగన్ ఇప్పుడు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు నాగేంద్ర, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు. ఇదిలా ఉంటే కార్మికుల సమ్మెతో మున్సిపాలిటీలో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయింది. దీంతో ప్రజలు ప్రభుత్వ తీరుపై మండిపడుతున్నారు.
ఆత్మకూరు మున్సిపాలిటీ వర్కర్లని మాకు జగనన్న వచ్చిన ఓట్ల ఎలక్షన్ అప్పుడే మాకు ముందుగానే హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరిని ఐదేళ్ళు చేసిన ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేస్తాను అని మాకు హామీ ఇచ్చాడు. కానీ ఆయన ఇంతవరకు ఏది మాకు చేసింది లేదు. మాకు ఏ సహాయం కూడా మాకు అందించింది లేదు. మాకు రావాల్సిన బకాయిలు మాకు ఇవ్వలేదు. నెల నెల జీతం భత్యాలు లేవు. మాకు ఇవ్వాల్సిన సోపు సౌర్లు ఇవ్వటం లేదు. మా పనితనం ఏమో కష్టంగా ఉంది, భారంగా ఉంది. కరోనా టైంలో కూడా మేము ఎంతో కష్టం చేసాము. కానీ ఆయన కరోనా టైంలో కూడా మాకేదో పాదాభిషేకం చేసినాము, అవి చేసినాము, మాకు మా ప్రాణాలు ఎంతో కాపాడినరని అన్నారే కానీ మా బతుకు ఏది అర్థం లేదు. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. జగన్మోహన్ అన్న అయితే ఆ రోజు ప్రమాణ స్వీకారం చేశాడు, కానీ ఈ రోజు మళ్ళీ మాకు ఇచ్చేదానికి ఆయనకి మనసుకైతే రాలేదు. మాకు ఎట్టి పరిస్థితులలో మమ్మల్ని రెగ్యులర్ చేయటమా, లేదంటే మాకు సహాయం చేసి మాకు ఇరవై ఆరు వేలు జీతం మాకు పెంచడమా, ఏదో ఒకటి చేసిన దాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తాము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ పై Up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.